నమస్తే అండి, నేను గుడి కొల్లిపర ఎస్ఐ ఎన్సి ప్రసాద్ మాట్లాడుతున్నాను. ఈ నెల ఇరవై ఐదో తేదీన క్రిస్మస్ రోజు కొల్లిపరలోని C H C community health centre hospital దగ్గర ముగ్గురు కుర్రాళ్ళు సాయి పవన్, కరీం, తర్వాత పోకరి శ్రీను అనేవాళ్ళు కొల్లిపరకు చెందిన వాళ్ళు ఇక్కడే తోట సూర్యనారాయణ అతన్ని అక్కడ హాస్పిటల్ ముందు డబ్బుల విషయంలో కొడుతుండగా అక్కడే వాచ్మెన్ పాలపర్తి తిరుపతిరావు వెళ్ళి అడ్డుపడగా అతన్ని కాళ్ళు చేతులతో కొట్టి, వాళ్ళ అత్త వెళ్తే ఆమెను కొట్టి, అట్నే హాస్పిటల్ లోపలికి వెళ్ళి హాస్పిటల్ తలుపు అద్దం పగల కొట్టడమైంది. పాలపర్తి తిరుపతిరావు సెక్యూరిటీ గార్డు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడమైంది. దర్యాప్తులో భాగంగా ఈరోజు వాళ్ళ ముగ్గురిని దావులూరు అడ్డు రోడ్డు దగ్గర సాయంత్రం అరెస్ట్ చేసి వాళ్ళ ముగ్గురు దగ్గర బండి సీజ్ చేయడమైనది. వీళ్ళందరినీ రిమాండ్ నిమిత్తము తెనాలి కోర్టులో రేపు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మీకు అందరికి తెలియజేయడం ఏమంటే, ఇలా చట్ట వ్యతిరేకంగా న్యూసెన్స్ చేయడము, ఇబ్బంది ఎవరినైనా గొడవ పెట్టడము ఇలా చేస్తే మీ మీద కఠిన చర్యలు తీసుకోబడును. కాబట్టి అందరూ కూడా ఇటువంటి గొడవల్లో కానీ ఇన్వాల్వ్ అయినచో రిమాండ్ పంపించడం జరుగుతుంది.
హాస్పిటల్ బోర్డు చూపించా, చూపి అది కూడా. ఆ కింద పడ్డ పెంకులు, ఆ పగిలిన అద్దం, ఈ పక్క పగిలిన అద్దం మొత్తం చూపించాలి నువ్వు. మాది ఎంత ఆ నిమిషం కూడా రాదు, నీదంటే పది నిమిషాలు వచ్చింది. కింద అద్దాలు జాగ్రత్త జాగ్రత్తగా వేసుకోండి. అద్దాలు నీ వెనక మన బోర్డు అద్దాలు ఉన్నాయి లోపల ఒకటి బీభత్సం అయిపోవాలి.
ఏం పేరు నాన్న నీ పేరు?
సూర్యనారాయణ తోట.
అత్తోట తోట సూర్యనారాయణ.
తోట సూర్యనారాయణ.
ఏం జరిగింది హాస్పిటల్లో?
ఇంజ కుక్క కరిచిందని ఇంజక్షన్ చేయించుకుందామని వస్తుంటే గేట్ కాడ ఆపి కొడుతున్నారు. కొడుతుంటే సెక్యూరిటీ వచ్చి ఎందుకు కొట్టేది, పక్కకు బండి అన్న, ఆ కుర్రోడు ఇంజక్షన్ చేయించుకోవాలంటున్నాడు, మిమ్మల్ని ఏమన్నా అన్నాడు ఏందన్న, ఏందిరా నువ్వు చెప్పేది ఏందని ఆయన్ని కొట్టారు. అద్దాలు పగలగొట్టి నన్ను ఏడ కొట్టారు, మొహాన మొహాన కొట్టారు.
పాత గొడవలు ఏమైనా ఉన్నాయా?
పాత ఏం లేవు.
మళ్ళీ మళ్ళీ చెప్పు సార్.
వాళ్ళు గంజాయి తాగి డబ్బులు ఇవ్వు అది ఇది అంటే నేను నీకేమన్నా బాకీ ఏంది, ఎందుకు ఇవ్వాలి, నేను ఇళ్ళకాడ మీ నాన్న వాళ్ళతో చూద్దాంలే పాండి అనేసరికి కొట్టారు.
నీకు ఇంకా పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
మాకు ఆ కక్షలు ఏం లేవు.
ఇప్పుడు మీది ఏ ఊర్లో ఉంటున్నావు నువ్వు నివాసం?
బీసీ కాలనీలో.
బీసీ కాలనీ. వాళ్ళు ఏ ఊరు వాళ్ళు?
బీసీ కాలనీలో వాళ్ళు.
మీ బీసీ కాలనీ వాళ్ళు. ఓకే. ఎన్నాళ్ళు ఇవాళ జరిగింది హాస్పిటల్కి?
ఇప్పుడే.
ఎంతమందిని కొట్టారు వాళ్ళు?
ఇద్దరు నన్ను కొట్టింది, ఆ సెక్యూరిటీని, ఆ ఆయమ్మని.
ఎవరు? నిన్నును మొత్తం ముగ్గురిని కొట్టారు, లేడీస్ని కూడా కొట్టారు. దెబ్బలు ఏమైనా తగిలినాయి వాళ్ళకి ఒక్కొక్క వాళ్ళకి?
ఆ అమ్మాయికి చేతికి తగిలింది, నాకల్లా ఎడగొట్టారు.
నీ బాడీలో ఏమైనా దెబ్బలు తగిలినాయి బాగా?
బాడీలో ఏం తగిలింది.
మా కటారి రమాదేవి, ఈ సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఏం చేస్తుంటావు నువ్వు?
అయ్యా, నేను ఇక్కడ స్వీపర్గా పనిచేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏందో గొడవ ఏం జరిగింది ఇక్కడ హాస్పిటల్ నందు?
ఏం జరిగిందంటే అండి, మామూలుగా కుక్క కరిచిందని ఒక పేషెంట్ వచ్చారండి. వస్తే లోపలికి వచ్చాడు. నన్ను వాళ్ళు కొడుతున్నారు, కొట్టారు అనేసరికి మేము లోపల నుంచి బయటికి డాక్టర్ గారు, సిస్టర్ గారు, నేను బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి ఇక సెక్యూరిటీని నన్ను కొట్టేశారు అని మామూలు సెక్యూరిటీ తల మీద చేయి పెట్టుకుని ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే సరేనయ్యా నువ్వు ఉండు, ఏందో మేడం గారు ఉన్నారు కదా మాట్లాడతారు కదా అని అన్నాను. ఈ మాటకి ఇక వాళ్ళు బయటికి వెళ్ళామండి.
ఎంతమంది వచ్చారు?
నలుగురు వచ్చారండి.
గుర్తుపట్టగలుగుతావా?
ఇద్దరినైతే గుర్తుపట్టగలనండి.
ఓకే.
వాళ్ళు ఇద్దరు బయటికి బయట నుంచుని
హాస్పిటల్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా?
పని చేస్తున్నాయండి. వాళ్ళు ఇద్దరైతే
ఇక్కడ ఈ గొడవ జరిగినట్టుగా సూపరింటెండెంట్ గారికి తెలిసిందా?
తెలిసిందండి.
ఏమంటున్నారు సూపరింటెండెంట్ గారు?
ఏమంటున్నారు మామూలుగా మీరు ముందు మీరు ట్రీట్మెంట్ తీసుకుని మీరు ఆరోగ్యంగా కుదురుపాట కుదురుపాటండి, తర్వాత
ఉమ్. నీకు పైన గాయాలు చూపించండి.
గాయాలు ఇదిగో ఇది మా చెయ్యి, ఇదిగో చేతులు, ఇదంతా బ్లడ్డేనమ్మా, బ్లడ్డేనండి.
ఏంటమ్మా నిన్న ఏమైనా కొట్టారా ఏంటి వీళ్ళు ఏమన్నా?
నన్ను ఈడ్చి అవతల పడేశారు రెండు సార్లు.
ఏంటమ్మా?
సెక్యూరిటీని కొడుతుంటే అడ్డం పోయాను, నన్ను కూడా ఈడ్చి అవతల పారేశారు.
ఆ. ఆ, నీకు ఎక్కడైనా గాయాలైనాయా?
నాకు అయినాయండి, మా చేతికి కాలుకి కూడా బాగా దెబ్బలు తగిలినాయి, మెడకాయ కూడా బాగా నొప్పులుగా ఉన్నాయి, కాలుతో తన్నారు.
ఆ. ఆ. చెప్పు
నన్ను వాళ్ళు కాలుతో నెట్టేసి, నన్ను వాళ్ళు కాలుతో తోసేసి తన్నేసి, ఇలా మెడక మెడ మీద చెయ్యేసి నెట్టేసి ఎక్కడ పడితే అక్కడ పట్టి పట్టు తోసి పారేసి, పూర్వం కూడా ఒకసారి ఎట్లాగ అద్దాలు పగలు కొట్టేసి ఇట్లా జరిగిందండి.
అమ్మా. ఆ. ఆ.
వేరే వాళ్ళు ఒకళ్ళు చూసి ఒకళ్ళు తయారవుతున్నారు.
ఉమ్.
మా ప్రాణానికి అసలు ఏ మాత్రం కూడా ఇది లేదు.
ఉమ్. ఉమ్.
అసలు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు. నేను ఆ సెక్యూరిటీ కోసం అడ్డం
ఈ పూట నైట్ డ్యూటీ చేయగలుగుతావా? రెస్ట్ తీసుకుంటావా?
ఈ పూట చేయలేనండి,
ఇక నీకు ఆరోగ్యం బాగలేదు కాబట్టి నైట్ డ్యూటీ చేయలేవు.
చేయలేనండి.
మీ ఆయనతో మాట్లాడదాం. వచ్చారుగా మీ ఆయన గారు వచ్చారా? మీ ఆయన పేరేంటి?
వచ్చారు. మా ఆయన పేరు కట్టా ప్రభాకర్.